హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కాంతిబాల. ఈ కథను రచించిన వారు కేజే పట్నాయక్ గారు. పూర్వకాలమందు ఒక రాజు, ఆ రాజుకు అందమైన కోట ఉన్నది. ఆ కోట సమీపాన గొప్ప అరణ్యంలో ఎనమండుగురు వనకన్యలు ఉండేవారు. అందులో ఏడుగురు కన్యలు మంచివాళ్ళు, రాజుకు మేలు కోరేవాళ్ళు కూడా. ఎనిమిదవది దుష్టకన్య, అపకారి. మంచి కన్యలు ఏడుగురు చక్కటి చిన్న చిన్న పర్ణశాలలో నివసించేవారు. దుష్టకన్య నరుల కంట పడకుండా మారుమూల ఒక చీకటి గదిలో కాలక్షేపం చేసేది. ఇలా ఉండగా రాజుగారికి కుమార్తె పుట్టింది. ఆ శిశువు అపురూపమైన కాంతితో వెలుగుపోతూ ఉండటం చేత కాంతిబాల అనే పేరు పెట్టారు. కాంతిబాల పుట్టిందనగానే ఊరందరూ చూడవచ్చారు. వనకన్యలు ఎనిమిది మంది కూడా వచ్చారు. మంచి కన్యలు ఏడుగురు కాంతిబాలకు మంచి మంచి కానుకలిచ్చి చల్లగా ఉండమని దీవించారు. దుష్టకన్య మాత్రం అలాగాక పగటి పూటంతా నిద్రమైకంలో ఉండిపోవలసింది అని కాంతిబాలకు శాపం పెట్టింది. ఈ శాపం విని రాజు రాణి దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. గత్యంతరం తోచక కోటలో అందరూ కుంగిపోయారు. ఆ సమయంలో ఆరవ కన్య వచ్చి కాంతిబాల రాత్రిపూటంతా మేలుకునే ఉండాలి అని వరమిచ్చింది. నా మాట పూర్తి కాకుండా నువ్వెందుకు నోరు విప్పుతావు అని మండిపడుతూ దుష్టకన్య, సరే, కాంతిబాల రాత్రిళ్ళు మేలుకునే ఉంటుంది, కానీ చందమామతో పాటు ఆమె కాంతి కూడా పున్నమికి పూర్తయి అమావాస్యకు అంతరించిపోవాలి అని మళ్ళీ తీవ్రంగా శపించింది. అంతలో ఏడవ కన్య ముందుకు వచ్చి తనకు తెలియని ఒక రాజకుమారుడు కాంతిబాలను తాకిన వెంటనే ఆమెకు శాప విముక్తి అయిపోవాలి అని చెప్పి దీవించింది. ఇక చేసేది లేక ఎలా అయినా కాంతిబాలను కష్టాల పాలు చేసి కసి తీర్చుకుందామనుకుని దుష్టకన్య కనిపెట్టుకొని ఉన్నది. పాపం కాంతిబాల పగలల్లా నిద్రే కాని కన్నెత్తి చూసేది కాదు. బహుళ పాడ్యమి మొదలుకొని రోజురోజుకి ఆమె ముఖం పాలిపోయి శరీరము కృశించి అమావాస్య నాటికి కదలక మెదలక పడుకుని ఉండేది. శుక్లపక్షం ప్రారంభం కాగానే దినదినము అందచందాలతో వెలుగుతూ పున్నమి నాడు పూర్ణమైన కాంతితో ప్రకాశించేది. తనకు శాపం తగిలిన సంగతి, ఆ శాపం వల్ల తనకు వికృత రూపం వచ్చే సంగతి లోకానికి తెలిసిపోతుందేమోనని కాంతిబాలకి భయంగా ఉండేది. అందుచేత ఆమె ఒంటిపాటుగా అరణ్యంలో సంచరించటం అలవాటు చేసుకున్నది. రాజు ఇది కనిపెట్టి అడవిలోనే ఆమెకు ప్రియమైన ఏకాంత స్థలంలో ఒక సుందరమైన పువ్వుల కుటీరం కట్టించి ఇచ్చాడు. అందులో ఆమె చెలికత్తెల్ని పెట్టుకుని ఇష్టం వచ్చినట్లు ఆడుకునేది.
ఈ రాజ్యానికి దగ్గరగానే మరి ఒక రాజ్యం ఉన్నది. ఆ రాజుని శత్రువులు చంపివేసి రాజ్యం ఆక్రమించుకున్నారు. బతుకు జీవుడా అని చెప్పి రాజకుమారుడు మాత్రము మారువేషంతో తప్పించుకొని ఈ అరణ్యం చేరుకున్నాడు. ఇతను తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. వెన్నెల రాత్రి కావటం చేత కాంతిబాల కళకళ్లాడుతూ నాట్యంతోనూ కోకిల కంఠంతోనూ గానం చేసుకుంటూ అతను పడుకొని ఉన్న చెట్టు వైపుకు వచ్చింది. ఇటువంటి రూపవతిని మునుపెన్నడూ రాజకుమారుడు చూసెరగడు. ఈమె ఫలానా రాజుకూతురని కూడా అతనికి తెలియదు. అందుచేత ఆమె దేవకన్య అయి ఉంటుందని అనుకున్నాడు. ఆమె అందచందాలు ఆటపాటల్ని అతను రెప్పవాల్చకుండా గమనిస్తూ ఉండటంతో కాంతిబాల అదృశ్యమైపోయింది. రాజకుమారుడు ఆమె కోసము రోజూ వెతుకుతూనే ఉన్నాడు. రాత్రిపూట మాత్రము ఆమె చెట్టు వద్దనే కనపడుతూ అతను చూస్తుండగానే మాయమైపోతూ ఉండేది. రోజు రోజుకి ఆమె సౌందర్యం ఎక్కువైతున్నట్లు కూడా రాజకుమారుడు కనిపెట్టాడు. కనుక ఇటువంటి అపురూపమైన యువతిని ఎలా అయినా కలుసుకుని ఆమె చరిత్ర తెలుసుకోవాలని అతనికి పట్టుదల ఎక్కువైంది. తిండి నిద్ర లేకుండా ఆమె కోసం అతను అలా తిరుగుతూ ఉండగా మంచి కన్యలలో ఒకటి అయిన ఏడవ కన్య ఒక ముసలిదాని రూపంలో అతనికి అగుపడింది. తను లోగడ దీవించినట్లుగా పొరుగుదేశపు రాజకుమారుడు కాలవశము చేత ఇప్పుడు ఈ అడవిలోకి వచ్చాడు. కనుక త్వరలోనే కాంతిబాలకు శాప విముక్తి కాబోతుంది కదా అని ఆమె మనసులో ఎంతో సంతోషించింది. ఈ సంతోషంతో ఆమె రాజకుమారుణ్ణి తన కుటీరానికి తీసుకుని వెళ్ళి అన్ని విధాలా ఆదరించింది. తర్వాత కాంతిబాలను గురించిన చిత్రాలన్నీ చెప్పి మహిమగల ఒక లోటా కూడా బహుమతిగా ఇచ్చింది. ముసలామె దీవెన పొందిన రాజకుమారుడు మళ్ళీ కాంతిబాలను వెతకబోయాడు. రాజకుమారుడు దారి తప్పి ఈ అడవిలోకి వచ్చి కాంతిబాల కోసం వెతుకుతున్న సంగతి దుష్టకన్యకు ఈ క్షణం వరకు తెలియనే లేదు. కానీ ఈ వర్తమానం తెలిసిన వెంటనే కొన్నాళ్ల వరకు రాజకుమారునికి కాంతిబాలకు సమాగమం జరగకుండా ఆమె మంత్రించి వేసింది. పున్నమి నాటిపోయే వరకు తన మంత్రబలం చేత వాళ్ళు కలుసుకోకుండా చేయగలిగినట్లయితే ఆ పైన కాంతిబాల కురూపి అయిపోతుంది కదా. అప్పుడు రాజకుమారుడు అనాకారిగా ఉన్న ఆమెను చూసి అసహించుకుంటాడు గాని మక్కువ పడడు కదా. కనుక ఏడవ కన్య ఇచ్చిన వరము వ్యర్థమైపోతుంది అని దుష్టకన్య ఆలోచించింది. దుష్టకన్య మంత్రించినప్పటి నుంచి ఆ ప్రభావం వల్ల రాజకుమారుడు పాపం మళ్ళీ నిద్రాహారాలు లేకుండా ఎంత తిరిగినా కాంతిబాల కంటికి కనపడలేదు. కొద్ది రోజుల తర్వాత ఒకనాడు అతను నిరాశ చేసుకుని ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద విచారంగా కూర్చున్నాడు. అప్పటికి పున్నమి దాటిపోయి అమావాస్య కూడా వచ్చేసింది. సరిగ్గా అమావాస్య నాటికి దుష్టకన్య ప్రయోగించిన మంత్రబలం సరిపోయింది. మళ్ళీ మంత్రం వేయాలంటే ఆమెకు కొంత వ్యవధి కావాలి.
రాజకుమారుడు మర్రి చెట్టు కింద కూర్చొని ఉండగా గబగబా మేఘాలు కమ్మి ఉరుములతో పిడుగులతో గొప్ప వర్షం కురిసింది. అంతలో ఒక్క మెరుపు మెరిసి ఆ మెరుపు వెలుగులో చెట్టు క్రింద ఏదో మెదిలినట్టు అలికిడైంది. ఆ దగ్గరికి వెళ్ళి రాజకుమారుడు చూసేసరికి ఒక ముసలిది ముసుగు వేసుకుని పడుకున్నట్లుగా కనిపించింది. మెల్లగా అతను ముసుగు తొలగించి అవ్వ తనకిచ్చిన లోటాలోని నీళ్లు గుక్కెడు ఈ ముసలిదాని నోట్లో పోశాడు. అతను తాకిన క్షణమే ఆ ముసలిది ఒక అందాల భరిణి అయిన రాజకుమారిగా మారిపోయింది. అవ్వ చెప్పిన కాంతిబాల ఈ సుందరి అయి ఉంటుందని రాజకుమారుడు గ్రహించాడు. మరికొంతసేపటికే వర్షం నిలిచిపోయి తెల్లవారింది. పుట్టిన ఇన్నాళ్ళకి కాంతిబాల వెలుగు చూసింది. ఆమెకు శాప విముక్తి కాగానే ఏడుగురు కన్యలు వచ్చేసి రాజకుమారుణ్ణి కాంతిబాలను రాజు వద్దకు తీసుకుని వెళ్లారు. వాళ్ళిద్దరికీ అతి వైభవంగా పెళ్ళయి హాయిగా ఉన్నారు. కాంతిబాల పెళ్లి సమయానికి ఏడుగురు కన్యలకి రాజావారు వెలలేని బహుమానాలు ఎన్నో ఇచ్చి సంతోషపెట్టారు. దుష్టకన్యను విరిచికట్టి శూర్పణఖకు మళ్ళీ ముక్కు చెవులు కోసి అడవులలోకి సాగనంపారు. మరొక కథ. కథ పేరు మృత్యుదేవత. కథను రచించిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి గారు. ఒక పల్లెలో ముగ్గురు దొంగలుండేవారు. దగ్గరగా ఉన్న ఒక కొండలోయలో వాళ్ళు దాక్కుని ఆ దారిన పోయే బాటసార్లు పైన పడి రోజు దోచుకుంటూ ఉండేవాళ్ళు. ఒకనాడు వాళ్ళ ఆ లోయలో పొంచి ఉండగా కొండ నుంచి పరిగెత్తుకుంటూ వస్తూ ఒక సన్యాసి కనపడ్డాడు. వాళ్ళు ఆ సన్యాసిని ఏ పెద్ద పులో తరుముకొస్తుందనుకున్నారు. తాము దాక్కుని ఉన్న పొదలో నుంచి బయటకు వచ్చి సన్యాసిని అడ్డగించి, ఎందుకయ్యా ఇలా పారిపోతున్నావు అని అడిగారు. అప్పుడు ఆ సన్యాసి గడగడా వణుకుతూ, ఆ కొండలో ఒక గుహ ఉంది, తపస్సు చేసుకోవటానికి వీలుగా ఉంటుందని ఆ గుహలోకి వెళితే నాకు మృత్యుదేవత కనిపించింది. ఇంకా ఒక్క క్షణం నిలబడినా అది నన్ను చంపేస్తుందని భయమేసి పారిపోతున్నాను, నన్ను ఆపకండి అన్నాడు. ఆ మాటలు విని వాళ్ళు ఆశ్చర్యపడి, ఏమిటి మృత్యుదేవత? ఇంతకాలం నుంచి దొంగతనాలు చేస్తున్నాం, దోచుకుంటున్నాం. ఈ కొండ పక్కనే ఎంతోమంది బాటసారులు బుర్రలు పగలకొట్టి వాళ్ళ డబ్బు దశకము లాక్కుంటూ ఉన్నాం. మాకెప్పుడూ కనపడలేదే ఆ మృత్యుదేవత. ఏది, ఎక్కడుందో వచ్చి చూపించు అన్నారు. ఆయన రానంటే వినక వాళ్ళు ఆయన్ని బలవంత పెట్టారు. ఇక తప్పదనుకుని సన్యాసి వాళ్ళని గుహలోకి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళు గుహలో కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఎదురుగుండా పెద్ద ధనరాశి ఒకటి కనపడింది. అందులో ఉన్న బంగారము, వెండి దగదగ మెరిసిపోతూ కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. వాటి కాంతికి గుహలో చీకటి లేకుండా పోయి గ్యాస్ లైటు పెట్టినట్లుంది. దొంగలు ముగ్గురు ఆ రాశిని చూస్తూ నిలబడిపోయి తమ కళ్ళను తామే నమ్మలేకపోయారు.
ఇక్కడ మన కళ్లకు కనిపిస్తున్న ధనరాశి నిజమైందేనా? మాయ కాదు గదా? మనం కలగనటం లేదు గదా? మన జీవితంలో ఎన్నడైనా ఇంత పెద్ద ధనరాశి ఒక్కచోట పోగుపడి ఉండటం చూసి ఎరుగుదమా? ఆహా, ఎంత అదృష్టము! భాగ్యమంటే నిజంగా మనదే భాగ్యం అని వాళ్ళు అలా నిలబడిపోయి చూస్తూ ఉంటే సన్యాసి, అన్నల్లారా చూశారు గదా ఈ ధనరాశిని, ఇదే మనుషుల పాలిటి మృత్యుదేవత. ఇంక ఇక్కడ ఒక్క నిమిషమైనా ఆగకండి, చంపేస్తుంది. నేను పోతున్నాను, మీరు కూడా పారిపోండి అని చెప్పి అక్కడ నిలబడక తుర్రుమన్నాడు. ఏది కావలిస్తే అది ఇచ్చే ఈ ధనలక్ష్మిని మృత్యుదేవత అంటాడేంటి సన్యాసి అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాడి మాటలకేం పిచ్చివాడు అనుకుంటూ ఆ సొమ్మును పంచుకుందామని వాళ్ళు లెక్క పెట్టడం మొదలుపెట్టారు. లెక్క పెట్టడానికి వంద వెయ్యినా లక్షలు కోట్లు ఉన్నాయి ఆ రాశిలో. ఎంతసేపు లెక్క పెట్టినా తరగలేదు ఆ రాశి. వాళ్ళకి చేతులు నొప్పి పుట్టాయి, ఆయాసం వచ్చింది, ఆకలి వేసింది. అప్పుడు వాళ్ళల్లో ఒకడు, నేను పల్లెలోకి వెళ్ళి భోజనం చేసి మీకు భోజనం తెస్తాను. నేను వచ్చేదాకా మీరిద్దరూ ఈ రాశిని కాపలా కాస్తూ ఉండండి, తర్వాత ముగ్గురము పంచుకుందాము అన్నాడు. ఆ మిగతా ఇద్దరు కూడా సరేనని వాణ్ణి పల్లెకు సాగనంపారు. పల్లెకు పోతూ పోతూ దారిలో వాడు ఇలా అనుకున్నాడు, వీళ్ళిద్దరూ ఎంత మూర్ఖులు, తమకు నిజంగా నేను అన్నం తీసుకురావటానికే వెళ్తున్నాననుకుంటున్నారు. అంతేకాని ఈ ధనమంతా నేను ఒక్కనే దక్కించుకోవటానికి మంచి ఉపాయం ఆలోచించుకొని వెళుతున్నానని ఈ తెలివి తక్కువ నాగమ్మలకి తెలియదు. తెలివి లేకున్నా డబ్బులో వంతు మాత్రం కావాలట. మూడు వంతులు వేస్తారట, నాకొక్క వంతుట. చూద్దాం, ఒక్క నాణెమైనా వీళ్ళకి దక్కనివ్వక అంతా నేనే పుచ్చుకుంటాను అని అనుకుని తన ప్రయత్నం సఫలమయ్యి ఆ సొమ్మంతా తనకు చిక్కాక దానితో తానేమి చెయ్యాలో ఆలోచించుకుంటూ పల్లెకు పోయాడు. వాడు గుహ వదిలి వెళ్ళిన తర్వాత మిగతా ఇద్దరిలో ఒకడు రెండో వాడితో, ఒరే అబ్బి, చూసావా వీడి తెలివి? తాను తిరిగి వచ్చేదాకా మనం కాపలా కాయాలట. తాను వచ్చి మనతో ఈ సొమ్ము పంచుకుంటాడట. మంది ఎక్కువైతే మజ్జిగ పల్చపడిపోతుందన్న సంగతి నీకు తెలిసిందే కదా. మనం వీడికి వాటా ఇవ్వకూడదు అన్నాడు. ఆ మాట విని రెండోవాడు, ఇవ్వకూడదనే నేను అనుకుంటున్నాను, కానీ వీణ్ణి వదిలించుకోవటం ఎలాగా అని అడిగాడు. దానికేముంది, వాడు తిరిగి వచ్చే వేళకి మనమిద్దరము గుహద్వారం దగ్గర దాక్కుని ఉండి వాడి లోపల అడుగు పెట్టడంతే తడవుగా మన దుడ్డు కర్రలతో మోది చంపేస్తే సరి, శని విరగడైపోతుంది అని సలహా చెప్పాడు. అందుకు రెండోవాడు ఒప్పుకున్నాడు. వాళ్ళిద్దరూ తమ బడితెలతో గుహద్వారం దగ్గర కాచుకొని కూర్చున్నారు. కొంతసేపటికి పల్లెకు వెళ్ళినవాడు భోజన పదార్థాలతో తిరిగి వచ్చాడు. వాడు గుహలో అడుగుపెట్టి పెట్టడంతోనే అక్కడ పొంచి ఉన్న మిగతా ఇద్దరు తమ దుడ్డుకర్రలతో వాడి తల పగలగొట్టి చంపేశారు. ఇలాగ వాడా ధనరాశికి బలయ్యాక వాళ్ళిద్దరూ తమ ఒంటి మీద పడ్డ రక్తాన్ని కడుక్కొని వాడు తెచ్చిన భక్ష్యాలని గుహలోకి తీసుకుని పోయి ఆ ధనరాశికేసి చూస్తూ ఈ డబ్బంతా మనదే కదా అని లొట్టలు వేసుకుంటూ ఆ భక్ష్యాలు తిన్నారు.
తిని ఇన్ని నీళ్లు తాగారు. వెంటనే వాళ్ళకి వికారం వచ్చి కడుపులో చేయి పెట్టి కలిపినట్లుగా బాధ పెట్టింది. మరి కాసేపటికి ఆ బాధ ఎక్కువై తాము తిన్న అన్నంలో విషం ఉందన్న సంగతి వాళ్ళకి బోధపడింది. అప్పుడు వాళ్ళలో ఒకడు రెండో వాడితో, చూసావట్రా అబ్బి, ఈ దుర్మార్గుడు ఎంత ద్రోహం చేశాడో. మనకిద్దరికీ ఇలాగ విషం పెట్టి చంపేసి ఈ డబ్బంతా తనే దక్కించుకుందాం అనుకున్నాడు అని తిట్టడం మొదలుపెట్టాడు. రెండోవాడు, ఒరేయ్, వాణ్ణి అనటం ఎందుకు, మనమేం తక్కువ చేశాం? లింగాన్ని మింగేవాడొకడైతే గుడిని మింగేవాడొకడన్నట్లు మనం వాడికంటే ఎక్కువ ద్రోహాన్నే చేశాం. ఇంతవరకు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి తిరిగిన మనకి ఈ రోజున ఈ ధనరాశి కనపడి మనలో దుర్బుద్ధి పుట్టించి ఒకళ్ళ చేత ఒకళ్ళని నాశనం చేయించింది. ఆ సన్యాసి దీన్ని మృత్యుదేవతని చెప్పి పారిపోతే మనం ఆయన్ని పిచ్చివాడని గేలి చేశాం. ఆయన చెప్పింది ఎంతవరకు నిజమో చూడు అన్నాడు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభమో. మరి కాసేపటికే ఆ ఇద్దరూ విషం బాధ వల్ల ఆ ధనరాశి ముందర గిలగిలా తన్నుకొని చనిపోయారు. మరొక కథ. కథ పేరు వాగ్దానము. కథను రచించిన వారు పి నరసింహమూర్తి గారు. అనగనగా ఒక వర్తకుడు. అతనికి రత్నాకరుడు అనే ఒక కొడుకు. ఆ వర్తకుడికి రెండు పెద్ద ఓడలున్నాయి. వాటితో వర్తకం చేసి అతను లక్షలు గడించాడు. ఒకప్పుడు కోస్తాకు పోయిన ఓడలు తిరిగి రాలేదు. ఏమా అని వర్తకుడు ఆత్రంతో ఎదురుచూస్తూ ఉండగా అవి సముద్రంలో మునిగిపోయినట్లుగా వార్త వచ్చింది. ఈ వార్త వినగానే అతడు విచారంతో కుంగిపోయాడు. ఇంతలో ఒక మరుగుజ్జువాడు అక్కడికి వచ్చి వర్తకుని వైపు వికటంగా నవ్వుతూ, ఏమయ్యా వర్తకుడా, ఎందుకలా విచారిస్తావు? పోయిన దానికి విచారిస్తే మాత్రం లాభమేమున్నది? అయినా నేనొక ఉపాయం చెబుతాను విను. ఇప్పుడు నీవు ఇంటికి వెళ్ళగానే మొట్టమొదట నీకు ఏది కంటబడుతుందో దానిని నాకిచ్చినట్లయితే ఐశ్వర్యం తిరిగి నీకు లభిస్తుంది. అది నాకిప్పుడే ఇవ్వనక్కర్లేదు, పన్నెండేండ్లలోగా ఎప్పుడిచ్చినా సరే అన్నాడు. ఇది విని వర్తకుడికి ఒక యుక్తి తోచింది. ఇంటికి పోగానే ముందు కుక్కే కదా ఎదురు రాబోయేది, మరుగుజ్జువాడికి కుక్కని ఇచ్చేస్తే తీరిపోతుంది అనుకొని మరుగుజ్జుతో సరేనన్నాడు. వర్తకుడు సరేననగానే మరుగుజ్జు మాయమైపోయాడు. తీరా వర్తకుడు ఇంటికి చేరుకుని గుమ్మంలో అడుగుపెట్టేసరికల్లా అతను అనుకున్నట్లు కుక్క ఎదురు రాలేదు సరికదా, తన ముద్దుల కొడుకు రత్నాకరుడే ముందుగా కంటపడ్డాడు. ఇప్పుడు చేసేదేముంది? వాగ్దానం ప్రకారము మరుగుజ్జువానికి తన కుమారుడినే ఇచ్చివేయాలి. సరే, పన్నెండేళ్ల వరకు గడువు ఉన్నది కదా, అప్పటి మాట చూసుకోవచ్చును అని అనుకుని వర్తకుడు చల్లగా ఊరుకున్నాడు.
ఒక రోజున అతను పొలము దున్నుతూ ఉండగా నాగలి కుర్రుకు ఏదో బండ తగిలింది. అక్కడ కొంచెం లోతుగా తవ్వేసరికి ఒక బిందె నిండా బంగారు నాణాలు కనపడినాయి. ఈ విధంగా నిధి దొరకటము మరుగుజ్జువాని మహిమే అయి ఉంటుందని వర్తకుడు తెలుసుకున్నాడు. అప్పటి నుంచి అతను మళ్లీ లక్షాధికారి అయ్యి ఎప్పటి వలె సుఖంగా ఉంటూ ఉన్నాడు. ఇలా ఉండగా రత్నాకరుడికి పన్నెండేళ్లు నిండాయి. మరుగుజ్జువాడికి ఇచ్చిన వాగ్దానము చెల్లించుకోవలసిన రోజు వచ్చేసింది. ఈ వాగ్దానం గురించి వర్తకుడు చెప్పలేక చెప్పలేక తప్పనిసరిగా కొడుకుతో జరిగిన కథంతా చెప్పాడు. దానికి రత్నాకరుడు, ఏడిసాళ్లే మరుగుజ్జు వెధవ, మనల్నేం చేయగలడు, రాని వాడి పని చెబుతానంటూ ఒక గిరిగీసి ఆ గిరి లోపల తను కూర్చొని తనతో పాటు తండ్రిని కూడా కూర్చోబెట్టుకున్నాడు. కొంచెం సేపటిలో మరుగుజ్జువాడు వచ్చి, ఓయి వర్తకుడా, దైవ సాక్షిగా చేసిన వాగ్దానం నెరవేరుస్తావా అని అడిగాడు. చూడబోతే వామనమూర్తిలాగా నలుసంత ఉన్నాడు. రెండు తగలనిస్తే వాడే పోతాడు. వీడు బతుకి వాగ్దానం ఒకటా అని అనుకుంటూ రత్నాకరుడు వానిపైకి కలియబడ్డాడు. పోట్లాటలో చివరకు రత్నాకరుడే చిత్తైపోయాడు. కనుక శిక్షగా వాడిని ఒక ఓటి పడవలో ఎక్కించి నీటిలో వదిలేశాడు మరుగుజ్జువాడు. రత్నాకరుడు ఏటిలో కొట్టుకుని పోయి ఒక ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ ఒడ్డున నడుస్తూ పోగా పోగా రాక్షసులు నివసించే ఒక బంగారు కొండ, దానిపైన బంగారపు కోట కనిపించాయి. రత్నాకరుడు ఆ కోట ప్రవేశించి గదులన్నీ ఒక్కొక్కటే గాలించాడు. చివరి గది వచ్చేసరికి ఒక నాగుపాము కనపడింది. ఆ నాగుపాము అతనితో, నన్ను చూసి భయపడపోకు, నిజానికి నేనొక దేవకన్యను. రాక్షసులు నన్ను ఎత్తుకుని వచ్చి ఇలా మార్చివేశారు. మారు ప్రశ్న వేయకుండా నేను చెప్పినట్లు చేశావంటే నాకు శాప విముక్తి అవుతుంది. శాపం పోగానే మామూలు రూపం దాల్చి నిన్ను బతికించుకొని నీకు పాదదాసినై రుణం తీర్చుకుంటాను అన్నది. అందుకు రత్నాకరుడు అంగీకరించగానే ఆమె, ఓయి రత్నాకరుడా, అర్ధరాత్రి వేళ భయంకరులైన నల్లటి మరుగుజ్జు వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఇక్కడెందుకున్నావు అంటారు. నా దేవకన్య కోసం నేను వచ్చానని ధైర్యంతో చెప్పు. మరైతే ప్రాణానికి ప్రాణమిస్తావా అని అడుగుతారు. అలాగే అని చెప్పి నిబ్బరంగా ఉంటివంటే వాళ్ళు నీ ప్రాణం తీసుకుంటారు. అంతటితో వాళ్ళ మంత్రబలిమిపోయి నాకు అసలు రూపం వచ్చేస్తుంది అని చెప్పింది. ఆ రాత్రి ఆమె చెప్పినట్లే జరిగింది. దేవకన్యకు శాపం వదిలిపోగానే మంత్రజలం చల్లి రత్నాకరుణ్ణి బతికించుకున్నది. అంతటి నుంచి వాళ్ళకి మరుగుజ్జు వాళ్ల పీడ వదిలిపోయింది. రత్నాకరుడు దేవకన్యను పెళ్లాడి బంగారపు కొండైన ఆ బంగారపు కోటలోనే హాయిగా ఉంటూ ఉండగా వారికి ఒక చక్కని కుమారుడు పుట్టాడు. కొంతకాలానికి రత్నాకరుడు దేవకన్యతో, నేను ఒకసారి పోయి నా తల్లిదండ్రులను చూసి వస్తాను అన్నాడు.
అందుకు ఆమె ఒప్పుకోలేదు. ఎంత చెప్పినా అతను వినకపోయేసరికి, సరే నేనేం చేసేది, పోయిరా, ఇదిగో ఈ ఉంగరం వేలికి పెట్టుకుని ఏమి కోరుకుంటే అది నెరవేరుతుంది. కానీ మీ తండ్రి ఎదుట మాత్రము ఎన్నడూ నన్ను తలవవద్దు సుమా, ఈ మాట జ్ఞాపకం ఉంచుకో అని చెబుతూ భర్త వేలికి మాంత్రిక ఉంగరం పెట్టింది. ఆ మటున రత్నాకరుడు తండ్రి వద్దకు పోవాలని కోరుకున్నాడు. కళ్ళు మూసి తెరిచే లోపల అతను తండ్రి ఎదుటనే నిలబడి ఉన్నాడు. అయితే అతను ఇల్లు వదిలిపోయి చాలా కాలం కావటం చేత తల్లిదండ్రులు గుర్తుపట్టలేకపోయారు. కొన్ని ఆనవాళ్లు చూచిన మీదట అతను తమ కుమారుడే అయి ఉంటాడని వారు నిశ్చయించుకున్నారు. అయినా తమ తల్లిదండ్రులే తనను గురించి సంశయపడటము రత్నాకరుడికి కష్టమనిపించింది. వారికి నమ్మకం కలగాలనే ఉద్దేశంతో తనకు పెళ్లి కావటము, పిల్లవాడు పుట్టటము అన్నీ పూసగుచ్చినట్లు వారితో చెప్పాడు. ఈ మాటలు వినే వరకు వారికి ఇదివరకు ఉన్న నమ్మకం కాస్త తొలగిపోయింది. ఇతనివన్నీ బడాయి కబుర్లు అనుకున్నారు. రత్నాకరుడికి పౌరుషం రేగి తన భార్యని కొడుకుని వారికి రుజువు చూపించాలని వాళ్లను తలుచుకున్నాడు. మరు నిమిషంలో వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు ఆ వృద్ధులు కొడుకు చెప్పిందంతా నమ్మి కోడలిని మనవుడిని చూసుకుని మురిసిపోయారు. అయితే తన మాటని భర్త జవదాటినందుకు దేవకన్య ఉగ్రురాలయ్యి తగిన శాస్తి చేయాలనుకుంది. ఒకనాడు భార్యాభర్తలు ఏటి ఒడ్డుకు షికారుకు వెళ్లారు. అలసట చేత రత్నాకరుడికి అక్కడనే నిద్ర పట్టడం కనిపెట్టి దేవకన్య అతని వేలి ఉంగరము మెల్లిగా ఊడదీసింది. తర్వాత ఒక్క నిమిషంలో కొడుకుతో సహా ఆమె బంగారు కోట చేరుకున్నది. కొంతసేపటికి రత్నాకరుడు మెలకువ వచ్చి లేచి జరిగిన మోసం తెలుసుకున్నాడు. కాని ఉంగరం లేక చేసేదేమున్నది? తిరిగి తిరిగి రత్నాకరుడు మళ్లీ మరొక కొండ వద్దకు వచ్చాడు. ఆ కొండ మీద ముగ్గురు రాక్షసులు వారి ఆస్తి పంపకం తెగక పోట్లాడుకుంటున్నారు. అటువంటి సమయంలో రత్నాకరుడు కనపడగానే వాళ్ళు బతిమిలాడి అతనిని తీసుకుని వెళ్ళి తీర్పు చెప్పమన్నారు. అయ్యా, ఇవిగో పావుకోళ్ళు, ఇవి తొడుక్కొని తలుచుకున్న చోటికి పోవచ్చు. ఈ ముత్యాలహారం ధరిస్తే మనసులో తలుచుకున్న పని నెరవేరుతుంది. మూడవది ఖడ్గం. ఇది ఎవరిని నరికి రమ్మంటే వారిని సంహరిస్తుంది. ఈ మూడు వస్తువులు మా ముగ్గురులో ఎవరికి ఏది చెందవలనో మధ్యవర్తిగా ఉండి మీరు పంచిపెట్టండి అని కోరారు. అప్పుడు రత్నాకరుడు, సరే బాగానే ఉంది, మీరు చెప్పిన మహిమలు ఈ వస్తువులకు ఉన్నవో లేవో నిజం తెలియందే తీర్పు చెప్పడం ఎట్లాగా, కనుక ముందు నేను స్వయంగా పరీక్ష చేసి చూడాలి అన్నాడు. వాళ్ళందుకు ఒప్పుకున్నారు. రత్నాకరుడు హారం ధరించి ఖడ్గం చేతపుచ్చుకొని పావుకోళ్లు తొడుక్కున్నాడు. తలుచుకున్నంతలోనే అతను బంగారు కొండపైన బంగారు కోటలోకి చేరుకున్నాడు.
అక్కడ అతనికి బాజా భజంత్రీల సందడి వినపడింది. ఇదేమిటా విడ్డూరమని చూసేసరికి దేశ దేశాల నుంచి స్వయంవరం కోసమని వచ్చిన రాజకుమారులు దర్బారు మందిరంలో విందుకు కూర్చున్నట్లు తెలియవచ్చింది. రత్నాకరుడు అదృశ్య రూపంలో దేవకన్య పక్కనే చేరి ఆమె విందు ఆరగించకుండా ఆటంకం కలిగించేసరికి రాక్షసి మాయలు మళ్లీ తన మీద ప్రయోగమైతున్నాయని కంగారుపడి ఆమె ఆ మట్టునే పడక గదికి పోయి భయంతో ఏడుస్తూ పడిపోయింది. అప్పుడు రత్నాకరుడు మామూలు రూపంలో ఆమెకు కనపడి, నా మీది ప్రేమ చేత నా తండ్రి మరుగుజ్జువానికిచ్చిన వాగ్దానం తప్పిపోయాడు. నన్ను మరచిన నా తల్లిదండ్రులకు ఆనవాలు చూపించడం కోసము నీకిచ్చిన వాగ్దానం నేను తప్పిపోయాను. కానీ నా ప్రాణం అడ్డువేసి రాక్షసి మాయల నుంచి నిన్ను తప్పించినప్పుడు చేసిన వాగ్దానము నువ్వెందుకు తప్పిపోయావో బోధపడటం లేదు అన్నాడు. దేవకన్య తన తప్పిదాన్ని తెలుసుకుని క్షమించమని భర్తను ప్రార్థించింది. ఆ వెంటనే స్వయంవరం ఆగిపోయింది. అప్పటి నుంచి రత్నాకరుడు, దేవకన్య, వారి ముద్దుల కుమారుడు బంగారు కొండ మీద బంగారు కోటలో హాయిగా ఉంటున్నారు. నోటి మాట గాలికి పోయేదే కదా, తప్పిపోతే రాబోయే కష్టమేమిటి అనుకుంటారు చాలామంది. కానీ మానవుని జీవితమంతా మాట మీదనే ఆధారపడి ఉంటుంది. మాట తప్పిపోవటం వలన ఇక్కడ వర్తకునికి, రత్నాకరుడికి, దేవకన్యకు కూడా ఎటువంటి ప్రమాదాలు వచ్చాయో చూశాము కదా. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.